ఈడేంటి నా ఎమ్మటి పడ్డాడు? అమ్మో. పోనీ పోనీ పోనీవయ్యా.
నువ్వెక్కడ దొరికావయ్యా? నిన్ను కాపాడదామనుకుని నేను ప్రాబ్లంలో పడ్డాను.
లేదు లేవయ్యా, నీకు దండం పెడతా, పోనీవయ్యా బాబు. దేవుడా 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 దేవుడా.
దేవుడా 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 బాబు, ఏంటి నేను చూస్తుంటే డెన్ బాస్ లా ఉన్నావు? మీరంతా అండర్ వరల్డా?
లేదు బాబు, నేను సాదా సీదా బిజినెస్ మ్యాన్. మార్నింగ్ జాగింగ్కి వచ్చా.
మరెందుకు వాడు నిన్ను కాలుస్తున్నాడు?
అదే నాకు అర్థం కావట్లేదు. అవును, నన్ను ఎందుకు కాలుస్తున్నాడు?
నన్ను అడుగుతున్నావా? మరెవడివే? ఏమయ్యా బాబు, నీకు దండం పెడతాను, దిగిపోయా బాబు.
నీకు దండం పెడతా, నిన్నే నమ్ముకున్నా, నన్ను కాపాడు బాబు.
దిగవాయి నువ్వు,
దిగు. కాపాడుతావు అనుకుంటే తోసేస్తావేంటాయా?
నిన్ను తోసిందే కాపాడడం కోసం. ఆ కనిపించి ఇంటికి వెళ్ళిపో, సేఫ్.
నమస్తే సేట్.
రండి సేట్, చాయ్ తెమ్మంటారా?
ఎవరు మీరంతా?
తెలుసుకోవడం అంత అవసరమా? నీ గుండె నొప్పి లాంటిది ఏమైనా ఉందా?
లేదు.
అయితే చెప్పొచ్చింది, నిన్ను మేము కిడ్నాప్ చేసినాం.
కిడ్నాప్ ఏంటి?
<laughs> కిడ్నాప్ అంటే ఓ మనిషిని ఎత్తుకొచ్చి ఒక ఇంట్లో పెట్టి ఆడింటికే ఫోన్ చేసి పైసలు తెమ్మంటారు. అది కథ.
జగదీశ్వరారు మీరా?
ఆయనే కబుర్లాపి ఇంటికి ఫోన్ చేసి 2 లక్షలు తెమ్మను.
అరే నువ్వు ఈడుండవేం బే?
అరే ఏటీఎం, నీకేం చెప్పాను రా? ఆ రివాల్వర్తో సేటు భయపెట్టరా అంటే నువ్వేంటి అది కాలుస్తూ మమ్మల్ని హైదరాబాద్ అని తిప్పావు? ఆ బుల్లెట్ ఎవరికైనా తగిలితే?
అరే ఎందుకన్నా పరిశాన్ అవుతావు? ఇవి నకిలీ తోటాలు, పేల్చిన ఏం కావు.
గేంద్రో హుషారుగున్నావు. నకిలీ తూటానే ఈ రేంజ్ లో పేల్చినాను అనుకో నెత్తి పేల్తదరా బిడ్డ.
మీరంతా ఒకటేనా?
అవును బే, మేమంతా సోషల్ వర్కర్స్, పబ్లిక్ హెల్ప్ చేస్తాం. ఏయ్, గా సేటుకి 2 లక్షలు ఇవ్వాలి కదే, మా ముంగిటి ఇచ్చేసి నువ్వు చల్ కేల్కతాం. అరే చల్ రే.
జగదీశ్వరరావు గారు, ఇదేమైనా మీకు పద్ధతిగా ఉందా? మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఆ పాండు దాదాకి ఇవ్వమన్నారు, ఇచ్చేశాను.
ఆ పాండు దాదా కమిషన్ కింద హాఫ్ అమౌంట్ కట్ చేశాడు. అది ఎవడిస్తాడు? ఏంటి ఆటలుగా ఉందా మీకు? అసలు ఏమనుకుంటున్నారు నేనంటే? డాన్సులు ఆడుతున్నా.
నువ్వు నా దగ్గర రావడానికి ముందు పాండు దాదాని కలిసావా?
అంటే
కలిశాడు. అతను బెదిరిస్తే నేను డబ్బులు కూడా ఇచ్చేశాను.
మా నాన్న ఎప్పుడు అంటుంటాడు, నువ్వు ఎవరిని మోసం చేయకు, చేసేవాడిని చూస్తూ ఊరుకోక. ప్యాంట్ జారుతున్నా.
అయితే ఓకే.
చూడు సేటు, నువ్వు పాండుదాదా దగ్గరికి వెళ్ళటం మొదటి గల్తీ, ఆ సంగతి నా దగ్గర దాచిపెట్టడం రెండో గల్తీ.
గల్తీ అంటే
రా ఏటీఎం 2 రోజులు ఎంతరా?
అన్నా, ఐదన్నా.
4 కదా
మా లెక్క అంతే బే. నువ్వు ఇంటికి ఫోన్ చేసి నీ పెళ్ళని 5 లక్షలు తెమ్మను, కైకు జీ అంటుంది, మాకు డబ్బు హోగే జీ అని చెప్పు.
కిడ్నాపా?
వస్తా భయ్యా.
Sorry brother.
ఆ బద్మాష్ గాని మాత్రం వదలొద్దు.
ఉస్కో నహీ చోడుంగా, ఉస్కో చున్ చున్ కే మారుంగా.
మారో.
ఆప్ జాయే.
ఏయ్, చెయ్ చెయ్ చెయ్, లేకుంటే నీ పెళ్ళాం పుస్తక పుట్టుక్కున తెగుదురు. నా పేరే ఏటీఎం. ఏటీఎం అంటే ఎనీ టైం మర్డర్. రే డిష్ ఏటీఎం కార్డు పెడితే ఏమొస్తుంది బే?
అన్నా, పైసలు వస్తాయనా?
గీ కత్తి గీ పొట్ల పొడితే ఏమొస్తుందిరా?
పేగులు వస్తాయనా?
సమజైనాదవే. చెయ్ చెయ్.
ఏంట్రా
చేస్తుండన్నా.
హలో సిమ్రాన్.
ఎవ్వల్రా అది?
అబ్బా నేనే సిమ్రాన్, నీ మొగుణ్ణి. Shankar Dada ఇంటి నుంచి మాట్లాడుతున్నా.
సమజైంది, చెప్పు.
అదే అర్జెంట్ గా నువ్వు ఒక్క 5 లక్షలు తీసుకుని ఇక్కడికి వచ్చేసాయి.
అయిపోయినది బే. ఇది అరే ఏంది బే మళ్ళీ వచ్చినావు?
ఆ పాండు దాదా మనుషులు వచ్చారు.
పాండు దాదా? అరే
క్యా బే, తూ ఫోన్ కియా? तेरे को नहीं छोड़ूंगा रे. తీయండి ఐటమ్స్.
ఏంది బే, డోర్ తీయాలని తెలీదా?
తప్పైపోయిందన్నా.
ఏయ్
తప్పైపోయిందన్నా, క్షమించన్నా.
వాణ్ణి
పాండుదాదా వచ్చాడని ఎవడో నన్ను పిలిచింది? నేనంటే నా లెవెల్ ఏంటి? ఆ బచ్చగాళ్ళతో మాట్లాడబెట్టి.
ఈ బచ్చగాడి కోసం అన్న కావాలేం బే? అన్నా నువ్వేం ఫికర్ చేయకన్నా, మేము చూసుకుంటాం. నువ్వు ఈడే ఉండు.
ఏయ్, మీ పనులేవి ఆపుకోకర్లా, ఎవరి పని వాళ్ళు చేసుకోండి.
వచ్చిండు.
నేను ఆడతాను రా.
ఇది కొట్టనా? గురి చూసి కొట్టనా? దెబ్బకి తగలాలా.
సింగిల్ చేకొట్రా.
అలాగేనా?
ముందు హాస్పిటల్ తీసుకెళ్ళండి.
అరే తీసుకెళ్ళండి. చాలా అన్నా మజాక.
అయ్యా
అన్నా టెలిగ్రామ్ వచ్చిందే.
గుడ్ న్యూస్ అయితే బతికిపోతావు, బ్యాడ్ న్యూస్ అయితే పీక కోస్తా. చదవరా.
దేవుడా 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 దేవుడా, బాబోయ్ టెన్షన్ గా ఉంది.
అన్నా
ఎవరిలో కొంచెం చదవండిరా.
నీకు చదువు రాదు కదన్నా, నువ్వు చదువురా బాయ్. అమ్మతో నాకు రాదన్నా.
అరే ఇది ఇంగ్లీష్ లో ఉందిరా బాయ్.
నాకెందుకు రాబాయ్, నాకు చదవనికి రాదు.
ఇప్పుడు చూడా.
Father arriving today. నాన్నగారు సాయంత్రం బస్కి వస్తున్నారంట.
అన్నా సాయంత్రం బస్కి కాకొస్తున్నట్టునే.
చచ్చేను రా దేవుడు.
నువ్వు కదరా నేను. రే నాన్న వస్తున్నారు.
ఏంటి బాబాయ్ గారు వస్తున్నారా?
ఏంట్రా పిన్ని వస్తుందా?
సాయంత్రం మటుకు బాబాయ్ గారు వస్తున్నారంట్రా. ఆ బాయ్తో కలిసి వస్తున్నారు.
మరి బస్సు వస్తుందా?
ఈ అబ్బాయి బస్సు ఇద్దరు కలిసి వస్తున్నారు చెప్తుంటారే.
ఒరే బాగున్నావా? బాబాయ్ పిన్ని వచ్చి జూలైలో కదా.
నువ్వు వస్తా బాబాయ్
బాబాయ్ బాబాయ్ పిన్ని వచ్చేస్తాడు.
దొంగతనం చేయటం తప్పురా.
సార్ నేను దొంగ కదా సార్, మీ పర్సు కింద పడిపోతుంటే తీస్తారా?
జేబు కొట్టింది కాకుండా మళ్ళీ లాజిక్ ఏంట్రా నీకు?
అయ్యయ్యో, పాపం ఒక్కడిని చేసి కొడుతున్నారు. వెళ్ళి ఆపండి.
ఆగండి ఆగండి ఆగండి. అతను దొంగిలించింది నా పర్స్, మీరెందుకు కొడుతున్నారు?
సార్ వీడి గురించి మీకు తెలియదండి, వీడు నిజంగా దొంగే.
వీడి సంగతి మాకు వదిలేయండి సార్, నేను చూసుకుంటా వీడిని. ఆగండి ఆగండి. ఏరా వదిలేయమంటావా వాళ్ళకి?
వద్దు సార్, మీ దండ పెడతారు, చంపేస్తారు.